నిన్న Jagan Mohan Reddy హైదరాబాదు వెళ్ళేందుకు పచ్చ బ్యాచ్లో అసలు కంటిపైన కునికే లేదు రాత్రంతా కూడా. నిన్న ఉదయం నుండి కూడా విషం చిమ్ముతూనే ఉన్నారు. టీడీపీ సీనియర్ నేత Varla Ramaiah గారు మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఒక్కసారి ఆయన ఏం మాట్లాడాడో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
అసలు జనం ఎందుకు రావాలండి? ఒక ముద్దాయి కోర్టుకు వెళ్తుంటే ఆ ముద్దాయిని చూడటానికి జనం ఎందుకు రావాలండి? ఆయన ముద్దాయి ఏమన్నా దేశభక్తుడా? ఏమన్నా మహాత్మా గాంధీయా? లేకుంటే సర్దార్ వల్లభాయ్ పటేలా? కోర్టుకు వస్తుంటే చూడటానికి ఏమన్నా దేశ సేవ చేసి స్వాతంత్రం కోసం పోరాడి జైలుకి వెళ్తున్నాడా? గొప్పల దగ్గర ప్రజల సొమ్ము కొట్టేశాడా? నలభై మూడు వేలు కొట్టేశాడా? ఆర్థిక ఉగ్రవాదితో సమానమయ్యా? హత్య కేసు కంటే ఘోరమైన తప్పిదాలు చేశాడయా? పద్దెనిమిది నెలలు జైల్లో ఉన్నాడయా అని కోర్టులు స్పష్టంగా చెబుతుంటే శాంతి భద్రతలకు విఘాతం ఏంటండి?
చూశారుగా, Varla Ramaiah విషం చిమ్ముతున్నాడు. కోర్టులు ఆర్థిక నేరస్తుడు అని స్పష్టంగా చెప్పాయట. ఎప్పుడు చెప్పాయి? ఆ స్టేట్మెంట్ ఏదైనా ఉంటే ఒక్కసారి Varla Ramaiah గారిని, టీడీపీ నేతలను అడుగుతున్నాను నేను. కోర్టులు Jagan Mohan Reddy ఆర్థిక నేరస్తుడు అని ఎప్పుడు చెప్పాయి? ఎక్కడ చెప్పాయి? ఏ కోర్టు చెప్పింది? జగన్మోహన్ రెడ్డికి జనాలు ఎందుకు వస్తున్నారు? ఒక ఆర్థిక నేరస్తుడిని చూడడానికి జనాలు ఎందుకు వస్తున్నారు? ఆయన ప్రజల సొమ్ము కొట్టేశాడట. ప్రజల సొమ్ము కొట్టేసిన ఆర్థిక నేరస్తుడిని చూడడానికి జనాలు ఎందుకు వస్తున్నారు అని అంటున్నాడు. మరి ఇదే మాట చంద్రబాబు గారు రాజమండ్రి జైలు నుండి విజయవాడ వరకు ఆరు గంటలు కోర్టు పర్మిషన్ లేకపోయినా ఆయన ర్యాలీగా వచ్చాడు. ఆ రోజు ఒక నేరస్తుడు అలా ర్యా ర్యాలీగా వెళ్ళకూడదు అని ప్రజలంటే మీరు ఎక్కడ మొహం పెట్టుకుంటారు Varla Ramaiah గారు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. అంటే మీరు చేస్తే సంసారం, అవతల వాళ్ళు చేస్తే డాష్ డాషా? మీరు ఏదైనా చేయొచ్చు, అవతల వాళ్ళు ఏమీ చేయకూడదు. Jagan Mohan Reddy ఆర్థిక నేరం ఎప్పుడు చేశాడు? ఎక్కడ చేశాడు? రెండు వేల పన్నెండులోనే మీరు కేసు పెట్టారు జగన్మోహన్ రెడ్డి పైన. ఆయన ట్యాక్స్ దాదాపు ఎనభై కోట్లు కట్టినందుకు ఆయన పైన కేసు పెట్టడం జరిగింది. సోనియా గాంధీ, చంద్రబాబు, కిరణ్ కుమార్ రెడ్డి ముగ్గురు కలుసుకుని ఓదార్పు యాత్ర ఆయన చేస్తుంటే ఎలాగైనా అడ్డుకోవాలి, జగన్మోహన్ రెడ్డికి జనాలు తండోపతండాలుగా వచ్చేస్తున్నారు, ఈయన్ని ప్రారంభ దశలోనే అడ్డుకోకపోతే ఇక మన రాజకీయ మనుగడ ఉండదు అని చెప్పేసి ముగ్గురు మూకుమ్మడిగా ఆర్థిక నేరం చేశాడు అని ఆయన ఆర్ ఆస్తులపై కేసులు పెట్టారు. మరి పద్నాలుగు సంవత్సరాలు అయ్యింది, ఏ కోర్టు చెప్పింది ఆర్థిక నేరస్తుడని? ఎందుకు నిరూపించలేకపోతున్నారు గత పద్నాలుగు సంవత్సరాలుగా? జగన్మోహన్ రెడ్డి ఒక వ్యాపారస్తుడు. వ్యాపారాల్లో ఆయన సంపాదించుకున్న ఆస్తులపై మీరు కేసులేశారు. ఎవరైనా జగన్మోహన్ రెడ్డి కంపెనీల్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఎక్కడైనా ఏ కోర్టుకైనా కంప్లైంట్ చేశారా? ఎక్కడైనా కేసు పెట్టారా? కేసు పెట్టింది ఎవరు? చంద్రబాబు నాయుడు మనిషి ఎర్రనాయుడు, ఆ పక్క కాంగ్రెస్ మనిషి శంకర్ నాయక్. వీళ్ళిద్దరూ కేసు పెడితే సోనియా గాంధీ, చంద్రబాబు నాయుడు, కిరణ్ కుమార్ రెడ్డి మూకుమ్మడిగా జగన్మోహన్ రెడ్డిని అణిచివేయాలి అని, రాజకీయ భవిష్యత్తు ఉండకూడదు అని కేసు పెడితే ఏ కోర్టులు చెప్పాయి ఆర్థిక నేరస్తుడు అని? ఎక్కడ కోర్టు తీర్పిచ్చింది? మీరు మాత్రం రాజమండ్రి సెంట్రల్ జైలు నుండి మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు విజయవాడ వరకు ర్యాలీగా రావచ్చు. ఆర్థిక నేరం రాజకీయాలలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడ చేశాడు? ఏం జగన్మోహన్ రెడ్డి ఒక సచివాలయాన్ని కానీ లేకపోతే ఏదైనా ఒక మంచి బిల్డింగ్ కానీ పదకొండు వందల కోట్లు పన్నెండు వందల కోట్లు పెట్టి కట్టాడా? తెలంగాణలో ఒక గొప్ప సచివాలయం ఆరు వందల కోట్లకు కడితే ఏపీలో టెంపరరీ సచివాలయాన్ని పదకొండు వందల ఎనభై కోట్లకు కట్టిన ఘనుడు చంద్రబాబు నాయుడు. ఆర్థిక నేరం ఇది లేదా? పక్క రాష్ట్రంలో గొప్ప సచివాలయానికి, పర్మనెంట్ సచివాలయానికి ఆరు వందల కోట్లయితే ఇక్కడ పదకొండు వందల ఎనభై కోట్లు ఎలా ఖర్చు పెట్టాడు చంద్రబాబు? అది కూడా టెంపరరీ బిల్డింగ్లకి. హైకోర్టు, అసెంబ్లీ, సచివాలయం వేల కోట్లు తగలేశారు. మళ్ళీ ఇప్పుడు నాలుగు వేల ఐదు వందల కోట్లు సచివాలయానికి అంటున్నారు. వేల కోట్లు హైకోర్టుకి మరియు అసెంబ్లీకి ఖర్చు పెట్టాలని అప్పుడే అంచనా వ్యయం వేసి వర్క్ స్టార్ట్ చేశారు అమరావతిలో. ఇదంతా దుబారా కదా. ఒక రిషికొండలో నాలుగు వందల ఇరవై కోట్లకి గొప్పగా రిషికొండను అభివృద్ధి చేసి రహదారులేసి ఒక విఐపి బిల్డింగులు కడితే అక్కడ దానికి రాద్ధాంతం చేశారు నాలుగు వందల ఇరవై కోట్లకి. పదకొండు వందల ఎనభై కోట్లకి ఒక టెంపరీ బిల్డింగ్ మీరు కడితే తప్పులేదు, అది ఆర్థిక నేరం కాదు. జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో రాకముందు ఏ రోజైనా రాజశేఖర్ రెడ్డి అధికారంలో కలగజేసుకున్నట్లు కానీ, సచివాలయానికి వచ్చినట్లు కానీ, ఆంధ్రప్రదేశ్కు వచ్చినట్లు కానీ ఎక్కడైనా మీరు రుజువులు చూపించగలరా? అయితే చూపించండి కోర్టుకి, ఫలానా విధంగా జగన్మోహన్ రెడ్డి ఆర్థిక నేరం చేశాడు అని మీ దగ్గర రుజువులు ఉంటే ప్రూవ్ చేయొచ్చు కదా. పద్నాలుగు సంవత్సరాలుగా ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఆర్థిక నేరస్తుడు కాదు అని మీరు ప్రూవ్ చేయలేకపోతున్నారు? ఆర్థిక నేరస్తుడు అని ఎందుకు ప్రూవ్ చేయలేకపోతున్నారు?
ఇప్పటి వరకు కోర్టులు ఎందుకు ఆర్థిక నేరస్తుడు అని జగన్మోహన్ రెడ్డిపై తీర్పు ఇవ్వలేదు? అక్కడ ఏ ఆధారాలు లేవు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కంపెనీల్లో పెట్టుబడులు పెట్టిన వాళ్ళు, అరే మేము వ్యాపారస్తులం రా బాబు, మేము ఎక్కడైనా పెట్టుబడులు పెడతాము, అది మా ఇష్టం, అది మా వ్యాపారం అని సిబిఐకి డైరెక్ట్గా వాళ్ళు చెబుతుంటే సిబిఐ జుట్టు బీక్కుంటా ఉంది. ఎవరు ఈ కేసులు పెట్టారు? ఎవరు ఈ కేసులు వెనక నుండి నడిపిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి నిన్న ఈ కేసు కోసం వెళ్ళాడా, లేకపోతే విదేశీ పర్యటన ముగించుకుని ఇండియాకు వచ్చినందుకు అటెండెన్స్ చేయడానికి వెళ్ళాడా అనేది వాళ్ళ లాయర్లు చెబుతున్నప్పటికీ అబద్ధపు ప్రచారం, తప్పుడు ప్రచారం చేస్తూ ఆర్థిక నేరస్తుడు అంటూ నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం Varla Ramaiah గారు మీకు తగదు అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మనం మాట్లాడే మాటలు నిజాయితీగా ఉండాలి, తప్పుడు మాటలు మాట్లాడకూడదు Varla Ramaiah గారు. ఈరోజు మీరు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసి మీరు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. మీరు ఈరోజు ఇది చాలా తప్పు. ఇది మీరు మాట్లాడే మాటలు పూర్తిగా తప్పుడు ప్రచారం, తప్పుడు మాటలని నేను ఈ వీడియో ద్వారా ఖండిస్తున్నాను.